హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఇంటికి ఒకళ్ళు వస్తున్నారు ఫ్రెండ్స్. ఎవరంటే మన సబ్స్క్రైబర్ అనమాట. ఫస్ట్ టైం సబ్స్క్రైబర్ ఒకరు మన ఇంటికి రావటం. కొంచెం దూరం జరిగే మరి మోకం దరిద్రంగా కనిపిస్తుంది. ఎప్పుడు మన ఇంటికి చుట్టాలు పక్కింటోళ్ళు ఎదురింటోళ్ళే కాకుండా సబ్స్క్రైబర్ వస్తున్నారనమాట ఫస్ట్ టైము. ఆ అమ్మాయి ఇందాక ఫోన్ చేసి చెప్పింది వస్తున్నారని. అడ్రస్ జ్యోతి పాపం కనుక్కోవట్లేదు ఫ్రెండ్స్, వచ్చాక చూపిస్తా ఎవరనేది. ఫస్ట్ టైం మనకు తెలియదు, నేను తెలుసు కానీ తనకి తన మొఖం ఇంతవరకు చూడలేదు ఫ్రెండ్స్. చూపిస్తా మీకు కూడా వచ్చాక.
అంటే యూట్యూబ్లో చూసా కదా.
ఇదే బాగున్నారా?
ఆ బాగున్నా అక్క.
అది మీరు అటు సైడ్ అక్కడ దాటుంటారు మీరు అట్టయితే కదా. అటు ఏం లేదు, అదే చదువుతున్న ఫస్ట్ లైనే, రోడ్డు దాటగానే వచ్చే లైనే మాది.
ఇక్కడే
నేను క్లియర్ మీరు అటు వెళ్ళారులే కానీ హాయ్ చెప్పు మా ఫ్రెండ్స్.
ఆహా, మళ్ళీ ముందరికి వెళ్ళాం మేము. ఏంది యూట్యూబ్ చేస్తున్నావా? హాయ్
చూడండి ఫ్రెండ్స్, మన సబ్స్క్రైబర్ వచ్చారు.
హాయ్
నేను ఫస్ట్ టైం అనమాట చూడటం, తను నన్ను వీడియోలో చూసింది రోజు. నాలక్కే ఉంది కదా వాళ్ళ ఆయన. హాయ్ చెప్పు.
హాయ్ అంటే చెప్పు.
సరే. ఎందుకో మరి నేనంటే అంత ఇష్టం అంట తనకి. ఎందుకు ఇష్టం చెప్పు?
ఏమో తెలియదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అంటే అదొక నమ్మకం అనమాట. అక్కని చూడంగానే ఆ ఫ్రెండ్స్ అనేది ఏర్పడింది ఫ్రెండ్స్.
చూసారు ఫ్రెండ్స్, నేనంటే బాగా ఇష్టం అంట. ఫ్రెండ్షిప్ చేయండి మీరు కూడా నాతోటి. అని చీర పెడదామని తెచ్చింది. చీర దేసుకురాపోతే ఇప్పుడు ఆ పిల్లకి.
ఏమైంది లెక్క?
మా హనీ పెద్ద అయిపోయింది, చీర పెట్టించుకుని ఎంత అయింది.
ఇదిగో
తీసుకో. Thank you చెప్పు ఆంటీకి.
Thanks aunty.
Over action కదా. ఇప్పుడు నిన్ను చూపించట్లేదులే, చీర చూపించు.
స్వీట్ హాట్ కూడా తెద్దాం అనుకున్నా. ఈ హడావిడిలో రూట్ మ్యాప్లో అసలు ఏం అర్థం కాలే.
ఏం కాదులే, అసలు చీర తేకపోయినా మామూలుగా వచ్చినా చాలు. ఓపెన్ చేయి. సరే ఓకే ఫ్రెండ్స్, చూడండి చీర. ఎందుకు అట్ట పెట్టిన మోకం?
ఏంది?
గాజులు అన్నీ, జాకెట్ ముక్క దాంట్లో కలిసేటట్టు జాకెట్ ముక్క, చీర, మళ్ళీ ఇదేంటి
మళ్ళీ సపరేట్ ముక్క అనమాట.
ఇన్ని తెస్తారా? మళ్ళీ పండ్లు కూడా ఫ్రెండ్స్. మరి తాంబూలం
అన్నీ అయ్యాయి ఇంకా.
తాంబూలం మర్చిపోయిందంట ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్ వీళ్ళు వచ్చారని వర్షం మామూలుగా పడట్లేదు అసలు. ఏందో ఇది వర్షాకాలమో ఎండాకాలం కూడా అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. అసలుకి ఎండాకాలంలా లేదు,
బయటికి
ఆడేం
పగలంతా ఎండాకాలం కనపడుతుంది. ఏమన్నా అసలు వర్షం మొహం పడట్లేదు ఫ్రెండ్స్, అసలు
కనపడుతుందా?
పడుతుందా? ఫుల్ వర్షం. ఇది ఎండాకాలం కాదు, వర్షాకాలం ఫ్రెండ్స్. దేవుడు ఇది ఎండాకాలం అని మర్చిపోయి వానలు కురిపిస్తున్నట్టుంది.
అలా సరదా సరదాగా చాలాసేపు అయితే మాట్లాడుకున్నాక వాళ్ళైతే భోజనం చేశారు. నేను వస్తున్నానని అమ్మాయి ఫోన్ చేయగానే నేను మా ఇంటి దగ్గరలో ఉన్న షాప్కి వెళ్ళి చీర అయితే తీసుకొచ్చాను. ఎందుకంటే మన ఇంటికి ఫస్ట్ టైం ఎవరైనా ఒక ఆడపిల్ల వచ్చిందంటే ఉట్టి చేతులతో అసలు పంపించకూడదండి ఎప్పుడైనా సరే. జాకెట్ ముక్కన పెట్టాలి మినిమం, కాకపోతే జాకెట్లు ఎవరు కుట్టించుకుంటున్నారు, అందుకే చీర అయితే తీసుకొచ్చానమాట. నేను అల్లరిగా ఉన్నా కూడా ఇలాంటి పద్ధతులు నేను బాగా పాటిస్తాను. చిన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇలాంటి పద్ధతులు బాగుంటాయి అనమాట. ఎవరన్నా వస్తే ఇలానే పెడతారనమాట మా నాన్న. నిజంగా ఒక వీడియో చూసి నా మీద అంత ప్రేమ పెంచుకుని అంత దూరం నుంచి వస్తుంది, అందులో వాళ్ళ ఆయన తీసుకుని, అందుకే నాకు బాగా నచ్చింది ఆ అమ్మాయి. రోజు చూస్తున్న వాళ్ళు నన్ను ఇష్టపడటంలో తప్పేం లేదు, కానీ అసలు నేను ఎవ్వరో తెలియకుండా వీడియోస్ చూసి నేను సేమ్ అలాగే ఉంటాను అని అనిపించి నన్ను ఇష్టపడటం నిజంగా చాలా అరుదబ్బా. ఇంటికెళ్ళి కూడా ఫోన్ చేసింది అనమాట, చీర బాగా నచ్చిందంట తనకి.
ఆషాఢ మాసంలో విజయవాడ వెళ్తారంట.
అదే అదే.
ఏం ఆషాఢ
అమ్మో అది సార తీసుకుంది, పడుతుంది కదా వర్షం, బండి మీద ఎక్కువ అనిపిస్తుందిగా.
కూర్చుంటే తెల్లారిందంటే
చిన్నగా వెళ్తాను.
బండి మీద ఎక్కువ అనిపిస్తుంది ఏమో.
నాకు మళ్ళీ ఫోన్ వస్తే నేను ఆవిడకి మళ్ళీ వెళ్ళాలి కంపెనీ నైట్ ఏమైనా ఆగిందంటే.
అదేలే.
లేకపోతే
వర్షం ఈరోజు నేను అయ్యంలే, వర్షం పడుతున్నా కరెంటే పోలే.
తెలుగు దీంట్లో పెట్టండి, అవసరం లేదు కదా ప్రస్తుతానికి. ఇది మొత్తం కాలనీయేనా ఇంకా మీకు?
మాది ఇది మొత్తం, ఇది మాది 6 లైను
అదే ఇది ఆరో లైను స్టార్టింగ్ నుంచా?
స్టార్టింగ్ కాడి నుంచి ఫస్ట్
వర్షం చిన్నగా పడుతుందన్నమాట వాళ్ళు వచ్చిన రోజు. అయినా వాళ్ళ ఆయనకి ఏదో పని ఉందని చెప్పేసి ఇంక వెళ్ళిపోతున్నారనమాట. ఉండమన్నా ఉండట్లేదు. మధ్యాహ్నం వస్తే బాగా సాయంత్రం దాకా ఉండొచ్చు, నైట్ పూట వచ్చింది కదా ఎక్కువసేపు ఉండలేకపోయిందనమాట. అప్పటి
ఉంటాడు కూర్చోండి.
బాయ్.
సరే ఫ్రెండ్స్, వాళ్ళు వచ్చారని పప్పుచారు, మామిడికాయ పచ్చడి ఉంది, అలాగే పెరుగు ఉంది కదా. చికెన్ పకోడీలు తెప్పిస్తే తింటారులే అని సడన్గా వచ్చారు కదా చెప్పకుండా, అందుకని చికెన్ పకోడీలు తెప్పిస్తే వాళ్ళంట వైసాస్ అంట తినరంట ఫ్రెండ్స్. ఇంక అందుకే మనమే తింటున్నాం. అది వెళ్ళిపోయారు ఇంటికి, నేను తింటున్నా. బయట వాతావరణం చల్లగా వర్షం పడుతుంది కదా, ఆ వర్షంకి వేడి వేడి కొంచెం వేడి తగ్గిపోయింది. సూపర్ ఉంది. నువ్వు తినేస్తా నేను పెట్టుకొని, ఓకేనా? మామిడికాయ పచ్చడిలో ఈ చికెన్ నంజుకుంటే అది.
వాళ్ళతో పాటు అందరం కలిసి తిందాం అనుకున్నాం, కానీ వాళ్ళు చికెన్ తినరు కదా, వాళ్ళ పక్కన కూర్చొని మనం చికెన్ తినడం పద్ధతిగా ఉండదని చెప్పేసి కలిసి తినలేదు. తను ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తుందనమాట, మీరు అలా మాట్లాడతారని అస్సలు అనుకోలేదు, చాలా హ్యాపీగా ఉంది అక్క అని. నేను వీడియోలో కన్నా కూడా రియల్గానే చాలా అంటే చాలా హార్ట్ఫుల్గానే మాట్లాడతా ఫ్రెండ్స్, నిజంగా చెప్పాలంటే.